Hi founders, good morning. Vibration is coming, Ash is coming back with fire news. We are ready, Victory with Ash launch this month, as sir said. Your income will show you who you are. Only OnPassive can do this. నిజంగా ఈ వార్తలు వింటుంటే చాలా గూస్ బంప్స్ అనిపిస్తుంది కదా. ఎందుకంటే వైబ్రేషన్ అనేది రాబోతుంది. యాష్ గారు మరి ఫైర్ న్యూస్తో రాబోతున్నారు. మనము విక్టరీ విత్ యాష్ లాంచ్ ఈ మంత్లో అవ్వడానికి రెడీగా ఉండాలి. అదేవిధంగా మీ ఇన్కమ్ చెప్తుంది మీరు ఎలాంటి వారో, ఓన్లీ ఆన్ ప్యాసివ్లో మాత్రమే ఇది జరుగుతుంది అన్నట్లు ఎగ్జైటింగ్ న్యూస్ అనేది మనం వింటూ ఉంటే నిజంగా మనకి జస్ట్ న్యూస్ వింటుంటేనే ఇంత ఆనందంగా ఉంటే, నిజంగా ఆ సిచ్యుయేషన్లోకి మనం వెళ్ళినప్పుడు, మనకు అనుభవించినప్పుడు ఎంత బాగుంటుందో చూడండి. వాస్తవంగా ఇక్కడ ఇవన్నీ మనకు జరగబోయేటప్పుడు ఇన్ని రోజులు, ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసాం. ఆ ఓపిక, ఆ సహనం, ఆ నమ్మకం దాటుకొని వచ్చాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది అనేది షూర్ అన్నమాట. సో అందరూ మంచిగా ఆనందంగానే ఉండండి. ఇప్పుడు విక్టరీ సంబంధిత ముఖ్యమైన సమాచారం మనం ఓసారి ఆలోచిస్తే, ఈరోజు లేదా రేపటి నుంచి ఖచ్చితంగా విక్టరీ ప్రాసెస్ అధికారికంగా ప్రారంభం అవ్వబోతుంది. లింకుకు సంబంధించిన ప్రక్రియలు కూడా వేగంగా ముందుకు సాగబోతున్నాయి. ఇవి కేవలం మన మాటలు మాత్రమే కాదు, ఎల్సీ లీడర్ల ద్వారా వచ్చిన క్లూస్ అవ్వచ్చు, యాష్ గారిని నిన్న మీటింగ్లో వచ్చిన ఆ వివరాలు కావచ్చు, మొత్తం ఈ మెసేజ్లకు అనుగుణంగానే ఉన్నాయి. తర్వాత ఇన్కమ్ కూడా నాకు తెలిసి వచ్చే 10 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వార్తలు విన్నప్పుడు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఆ నిర్ధారితమైన ప్రక్రియ. ఇప్పుడు అందరి న్యూస్ వింటుంటే ఇవి కన్ఫామ్గానే అనిపిస్తున్నాయి. ఇంకా 2 దశల్లో ట్రైనింగ్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ తర్వాత అన్ని విషయాలు స్పష్టంగా అవుతాయి. మరి ముందుగా డాక్టర్ బిల్ విలియమ్స్ గారు కొన్ని విషయాలు చెప్పారు విక్టరీ విత్ యాష్ గురించి. మరి ఒక్కసారి అవి మాట్లాడదాం. నా వ్యాపార ప్రయాణాన్ని అనుసరిస్తూ నన్ను ఫాలో అవుతున్న వారందరికీ నా ఫేవరెట్ టాపిక్లో ఒకటైన MSI, multiple sources of income ఆలోచనల గురించి చెప్పదలిచాను. బిల్ విలియమ్స్ సారు ఎవరైతే వ్యాపార ప్రయాణంలో నన్ను ఫాలో అవుతున్నారో, నేను ఆ ఇన్కమ్ మరి మల్టిపుల్ సోర్సెస్లో ఏ విధంగా వస్తుంది అని చెప్తున్నాను. ఈ జాగ్రత్తగా వినండి మరియు దాని ప్రాముఖ్యతను గుర్తుపెట్టుకోండి.
కాబట్టి వివిధ రకాల ఇన్కమ్ ఎలా వస్తుందో సార్ మనకు వివరిస్తారంట. జాగ్రత్తగా వినాలి, దాని ఇంపార్టెన్స్ కూడా తెలుసుకోండి అంటున్నాడు. కొత్త అధ్యాయం మొదలవుతూ ఉంది. నిజంగా ఇది అందరి ద్వారా ఇది మాటలు పదే పదే విని ఇప్పుడు మొదలు షూర్గా అవుతుందని మనం ధైర్యం తెచ్చుకోవాల్సి ఉంటుంది. విజయానికి కొత్త పెద్ద తరంగం దిశగా ప్రయాణం మొదలవుతుంది. ఖచ్చితంగా న్యూ వే ఆఫ్ సక్సెస్ దిశగా మనం వెళ్ళబోతున్నాం. ఈ తరంగంలో ముందుండి ఫలితాలు పొందాలని ఆశించేవారు ఇప్పటి నుంచి నన్ను దగ్గరగా ఫాలో అవ్వండి అని బిల్ విలియమ్స్ గారు క్లియర్గా చెప్తున్నారు. చూడండి, ఆ వేవ్లో ముఖ్యంగా ముందుండి ఎవరైతే ఫలితాలు పొందాలనుకుంటున్నారో, ఆశించాలనుకుంటున్నారో, అద్భుతంగా ఫలితాలు రావాలని అనుకుంటున్నారో నన్ను దగ్గర నుంచి ఇప్పటి నుంచి దగ్గరగా ఫాలో అవ్వండి అంటున్నారు. కాబట్టి హ్యాపీగా ఏముంది చెప్పండి, మనం ఆనందంగా ఫాలో అవుదాం, విషయాలు తెలుసుకుందాం, ఫలితాలను ముందు వరుసలోనే పొందుదాం. కాబట్టి దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా వచ్చే 10 రోజులంటే నవంబర్ సరౌండింగ్లో, నవంబర్ మొదట్లోనే ఖచ్చితంగా ఇన్కమ్ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని విషయాలు తెలుస్తూ ఉంది. అదేవిధంగా బిల్ మస్ట్ గారి నుంచి గూస్ బంప్స్ అప్డేట్స్ వచ్చాయి. ఈ అక్టోబర్ అంతా మారబోతుంది. పరిమితుల ద్వారా నిర్వచించబడిన ప్రపంచంలో కొత్త ఉదయం సమీపించబోతుంది. మన ఆర్థిక సామాజిక జీవితాలలో అత్యంత అద్భుతమైన సమయంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉండండి. ఈ పాయింట్ చూడండి, చాలామంది ఇప్పటికి కూడా యాష్ గారు మరి మనకి ఏమైనా వస్తాయి అవి చెప్పట్లేదు అనేది చాలామంది అనుకుంటున్నారు. ఇక్కడ మన ఎల్సీ లీడర్ల ద్వారా ఇలాంటి క్లూలు మనం ఆలోచించాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ లైన్లో, ఇప్పుడు చెప్పిన లైన్లో చూడండి, మన ఆర్థిక మరియు సామాజిక జీవితాల్లో అత్యంత అద్భుతమైన సమయంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉండండి అంటున్నాడు. మరి ఆటోమేటిక్గా ప్రతి ఒక్క ఇప్పుడున్న ఫౌండరు ఇబ్బందుల్లో ఉన్నారు. మరి ఆర్థిక పరంగా అద్భుత సమయంలోకి అంటే ఆటోమేటిక్గా అర్థం చేసుకోండి. ఇవి డైరెక్ట్ ఎవ్వరు పేమెంట్ విషయం డైరెక్ట్ చెప్పరు ఎవరు, అర్థం చేసుకోవాలి జస్ట్ అంతే. అదేవిధంగా సామాజిక జీవితాలు చాలామంది ఇప్పటికే అప్పులు నిరాశల్లో పడి, చాలామందితో మాటలు పడి, చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, బంధువులతో కావచ్చు, చాలా రకాల అవమానాలు ఎదుర్కొన్నారు. మరి అలాంటి సామాజిక జీవితాల్లో కూడా అద్భుతమైన సమయంలోకి మీరు వెళ్ళడానికి అంటే ఎప్పుడైతే మనకు ఆర్థికంగా మనము ఇవన్నీ తీర్చగలుగుకుంటామో, మనమంటూ మనకు కొన్ని మనము ప్రయోజనాలు చేకూరుతాయో ఖచ్చితంగా సామాజికంగా ఖచ్చితంగా మంచి విలువ అనేది రాబోతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏవైతే మనకు అనుకున్నామో అవి 100% షూర్గా ఇప్పుడు జరగబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. సందేహాలకు, ఎలాంటి అనుమానాలకు, ఎలాంటి బాధలకు అవకాశం ఇవ్వకండి.
అదేవిధంగా బయట నెగిటివ్ వాళ్ళు రకరకాల మాటలు చెప్తూ ఉంటారు, దయచేసి అవన్నీ పట్టించుకోవద్దు. తర్వాత కొత్త యుగం ప్రారంభం కోసం వేచి ఉండండి. ఖచ్చితంగా కొత్త యుగం అనేది మారుతుంది. ఎందుకంటే ఈ వ్యాపారం అనేది హ్యుమానిటీకి కలిపి వస్తూ ఉంది కాబట్టి డెఫినెట్గా సమాజంలో ఈ ప్రపంచవ్యాప్త బిజినెస్ కాబట్టి ప్రపంచంలో ఖచ్చితంగా మార్పులకైతే మన బిజినెస్ తర్వాత లోన్ అవ్వబోతుంది. కొత్త యుగం ఖచ్చితంగా ప్రారంభం అవబోతుంది అన్నమాట. కాబట్టి మన జీవితాల వేదిక ప్రారంభించబడుతుంది. ఎన్నో లక్షల మంది ఫౌండర్స్ ఇన్ని సంవత్సరాల నుంచి మన జీవితాల వేదిక, మన జీవితాలన్నీ కలిస్తే ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక ఇప్పుడు మొదలవబోతుంది. అదే విక్టరీ విత్ యాస్ అని క్లియర్గా గత 2-3 రోజుల నుంచి విక్టరీ విత్ యాస్ ఇంపార్టెన్స్ను యాస్ గారితో పాటు మిగతా ఎల్సీ లీడర్లు అందరూ ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ చెప్తున్నారు, ఏముంది అందులో, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, దాన్ని బట్టి ఆలోచిద్దాం. అంతే తప్ప ఇక్కడ అనవసరంగా పేమెంట్ ఎప్పుడు, ఎక్కడ చెప్పారు, ఎప్పుడు వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ అప్రస్తుత విషయాలు. ప్రజెంట్ జరగాల్సింది ఏంది, నెక్స్ట్ ఏ విషయాలు రాబోతున్నాయి, ఆ విషయాల తర్వాత ఏం జరగబోతుంది, విన్ విత్ యాస్ అంటే ఏంది, అక్కడ ఏం జరగబోతుంది, అన్నీ ఇవి అర్థం చేసుకోండి. ఈ కొంచెం ప్రాసెస్ మన కళ్ళెదురుకి వచ్చేంత వరకు దయచేసి కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే నిజంగా అక్కడి నుంచే మనకు రాబోతున్నాయి. అంతే తప్ప మన వాళ్ళు రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటి, ముందు ఈ పాత సిస్టమ్ ద్వారా సంథింగ్ ఏదో పేమెంట్ ఇచ్చేసిన తర్వాత కొత్త సిస్టంలోకి వెళ్తామని ఒక వర్గం చెప్తుంది. ఇంకొక వర్గం ముందు ఈ కొత్త లింక్స్ వచ్చి విన్ విత్ యాస్లోకి వెళ్ళి తర్వాత అక్కడ కేవైసీ తర్వాత పేమెంట్స్ తర్వాత ట్రైనింగ్ అని కొందరు చెప్తున్నారు. సో ఏదేమైనా మనకు మటుకు వాళ్ళు చెప్పిందా వీళ్ళు చెప్పిందా అనేది కాదు, కానీ క్లియర్గా మన కంపెనీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే పాపప్ రూపంలో, మెసేజ్ రూపంలో బ్యాక్ ఆఫీస్లో వస్తాయో అవే మనం నిజమని నమ్ముదాం. అవే ఓ పర్ఫెక్ట్ మన మైండ్ సెట్ను క్రియేట్ చేస్తాయి కాబట్టి మిగతా వాళ్ళు చెప్పినది వినండి, ఓకే, ప్రాసెస్ ప్రకారం హ్యాపీగా ఎంజాయ్ చేయండి, అంతే తప్ప అదే జరుగుతుందేమో అని 100% అక్కడ మైండ్ పెట్టుకోకండి. క్లియర్గా బ్యాక్ ఆఫీస్నే నమ్మండి, ఫాలో అవ్వండి, అన్నీ అక్కడి నుంచే మనకు ఎదురవుతాయి. ఏదేమైనా అతి సమీపంలో విజయంలోకి మన విజయం వరించడానికి మనకు ఆ క్షణాలు రాబోతున్నాయి నాకైతే అర్థమవుతూ ఉంది. కాబట్టి ఏదైతే మొదటి నుంచి మనం ఇప్పటి వరకు దాదాపు 950 వీడియోలు చేసామో క్లియర్గా అన్నిట్లో కంపెనీ గురించి పూర్తి పాజిటివ్గా మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదేమైనా మనం అనుకునే నెరవేరబోతుంది. కాబట్టి హ్యాపీగా మరి ఆ క్షణాల కోసం ఎదురు చూద్దాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. డియర్ ఫౌండర్స్, అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్. Thank you.